నూర్ పుట్టిన తేదీ సెప్టెంబర్ పద్దెనిమిది పంతొమ్మిది వందల అరవై రెండు తమిళనాడులోని నాగపట్టినం గ్రామంలో. నిషా తమిళ మరియు మలయాళం చిత్రాలలో నటించారు. పంతొమ్మిది వందల ఎనభై నుండి పంతొమ్మిది వందల ఎనభై ఆరు వరకు నిషా కెరీర్ చాలా మంచిగా సాగింది. నిషా కె బాలచందర్, విసు మరియు చంద్రశేఖర్ వంటి దర్శకులతో పనిచేశారు. మరియు ఒకప్పుడు మంచి స్టార్ హీరోయిన్, పెద్ద పెద్ద హీరోల సరసన నటించింది. తమిళంలో రజనీకాంత్, కమల్ హాసన్ వంటి స్టార్స్ తో కూడా నటించారు. తన అందం, నటనతో చాలా మంది అభిమానులను సంపాదించుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు తరువాత నిషాకి అవకాశాలు తగ్గాయి. దీంతో తన సంపాదనంతా ఆవిరైపోయింది. కష్ట సమయాలలో తన కుటుంబం నుండి, స్నేహితుల నుండి ఎలాంటి సహాయము అందలేదు. వేరే దారి లేక ఒక నిర్మాత మాట విని బలవంతంగా వ్యభిచారంలోకి వెళ్లడం జరిగింది. దీంతో నిషా పతనం మొదలయ్యింది. హెచ్ఐవి ఎయిడ్స్ వలన అనారోగ్యంతో గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న నిషాని ఒక ఎన్జీఓ గుర్తించి అంతిమ దశలో చేరతీసింది. రెండు వేల ఏడులో అనారోగ్యంతో అత్యంత దారుణమైన స్థితిలో చనిపోయింది. ఒక స్టార్ హీరోయిన్ తెలిసి తెలియని వయసులో తప్పటడుగులు.